సిరి నోబుల్ హాస్పిటల్ పునఃప్రారంభం. కర్నూలు నగరంలోని సుంకేసుల రోడ్డు సెయింట్ జోసెఫ్ స్కూల్ పక్కన సిరి నోబుల్ హాస్పిటల్ను సిరి నోబుల్ హాస్పిటల్ పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీహరి మాట్లాడుతూ మెరుగైన వైద్యం పేదలకు అందిస్తూ వారి మన్ననలు పొందుతామని, త్వరలో ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందిస్తామని శ్రీహరి తెలిపారు.
కూడా త్వరగా సిక్స్ మంత్స్లో ఇక్కడ తెస్తాము. దాంతోపాటు ప్రముఖమైన ఇన్సూరెన్స్ కంపెనీ ఇరవై ఐదు ఇన్సూరెన్స్లు ఉన్నాయి. సో తక్కువ ఛార్జెస్తో అంత విశాలమైన గదులతో మంచి కొత్త కొత్తగా అన్ని రీమోడల్ చేసాము. ఐసీయూ కొత్తగా సెట్ చేసాము. పిఐసీయూ, ఎన్ఐసీయూ సేవలు అన్నీ ఉన్నాయి. కాబట్టి దీన్ని అందరినీ మంచిగా వినియోగించుకోవాలని కోరుతున్నాను.